A P Vision.
మన ఈ నూజివీడు టు విస్సన్నపేట రూట్ లో ఈ వేలంపాడు పెట్రోల్ బంక్ దగ్గర మన ఈ చెరువు గండి పడడం వల్ల ఒక నూజివీడు టౌన్ లో ఈ ఫ్లాష్ ఫ్లడ్ అనేది సడన్ గా చాలా పెద్ద వర్షపాతం వల్ల రావడం జరిగింది. దీంట్లో ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టూ మెంబర్స్ ఈ లారీ స్టాప్స్ దగ్గర చిక్కుకుపోవడం జరిగింది. అందులో ఒక వృద్ధుడు కూడా ఒక చెట్టుకి చాలాసేపు ఆ, ఉండడం జరిగింది. We tried with cranes, J C Bs తో కూడా. Finally with S D R F help and local police and fire and all other departments, revenue అందరూ వచ్చి ఈ సిక్స్టీ టూ మెంబర్స్ ని కూడా, including that old person, we have successfully rescued. All other places also మా ఎస్డిఆర్ఎఫ్ టీమ్ కూడా ఈరోజు ఇక్కడే బేస్ పెడతారు. ఇంకా గోదావరి రివర్ కూడా పెరుగుతుంది కాబట్టి అక్కడ కూడా మానిటరింగ్ జరుగుతుంది. We have N D R F teams are also in place. ఎవరికైనా ఏదైనా ఇట్లా చిక్కుకుపోయాము, ఇట్లాంటి రెస్క్యూ ఏదైనా ఉంటే ఇమీడియట్లీ కంట్రోల్ రూమ్స్ కి ఇన్ఫార్మ్ చేయండి. Dial hundred is always available. అది కాకుండా కలెక్టరేట్ లో కూడా కంట్రోల్ రూమ్ ఫంక్షన్ అవుతుంది. Immediately inform us, we'll help them out. And most importantly, మీ ప్రయాణాలు ఏమన్నా ఉంటే అనవసరంగా మానుకోండి. మీ ప్రయాణాల వల్ల కూడా కొంచెం రెస్క్యూ ఎఫర్ట్స్ కూడా కొంచెం ట్రాఫిక్ ఇష్యూస్ కూడా వస్తాయి. ఎవరెవరు లోపల ఉన్నారో, ఈ ఫ్లడ్ కూడా ఈ ప్రాంతానికి కొత్త కాబట్టి మీకు అందరికీ ఇక్కడ ఐడియా ఉండదు, ఎస్పెషల్లీ నూజివీడు ప్రాంతంలో. కాబట్టి రిస్క్ చేయొద్దు దయచేసి. ఎవరు ఇళ్లలో వాళ్ళు ఉండండి. ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉంటే రెవెన్యూ డైరెక్షన్స్ ప్రకారం, పోలీస్ డైరెక్షన్స్ ప్రకారం మీరు హైలాండ్ కి ముందుగానే మూవ్ అయిపోండి. Thank you.
దగ్గరగా ఉండటం వల్ల లైటింగ్ కనిపించడం లేదు. మీరు దయచేసి దూరంగా వెళ్ళిపోండి. మీరు ముఖ్యంగా ఇటు పక్కన ఉన్న వాళ్ళు ఆ లైటింగ్ కనపడుతుందా? లేదంటే మళ్ళీ మరి లైటింగ్ పెట్టుకోవాలి. వెనకాల ఉన్న కారు ఏదైనా ఉంటే కనుక ఆ కారు ముందు తీసుకొచ్చి లైటింగ్ చేస్తే బాగుంటుంది.
ఏం తెగిపోయింది మొత్తం.